కాలేజీకని చెప్పి బయలెల్లే కుర్రాడు బస్టాపులో ఫోజు చూడు, సెల్లు సేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. మార్నిసు సినిమాకు రమ్మంటూ వాడు సెల్లులో మెసేజులే పంపుతాడు. అయ్యో విలువైన కాలాన్ని, అయ్యో విలువైన కాలాన్ని వెలిగించే చదువునే గంగాలో కలుపుతున్నాడు. వీణ్ణి నమ్మి చదివించేటి కన్నుల ఆశల్ని కృంగాలో తొక్కుతున్నాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను, వాడే తీరు మాత్రం మారితేను మన బ్రతుకు హరిచంద్ర కాటి సీను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను. బైకు మీద వెళ్తాడు బలి జోరుగా ఒకడు, రోడ్డు మీద స్పీడు చూడు, దారి మధ్యలో నా సెల్ ఫోను కాలొస్తే మెల్లిరిగా సెల్లు పెడతాడు. సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు, పక్కన బైక్ ఆపి మాట్లాడుకోడు. వీడు ఎక్సులేటర్ పెంచి, అయ్యో ఎక్సులేటర్ పెంచి ఎదురొచ్చే లారీకే ప్రాణాన్ని బలికొంటాడు. వీడు కట్టుకున్న దాని పసుపు కుంకుమ చెడిపి ముండమోపిగా మారుస్తాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను. ఈ సెల్ ఫోను పుణ్యాన యువతరంలో నడత పెడదారి పట్టిపోతుంది. బాతురూములోన వీడియో సెల్లుతో ఫోటోలనే తీస్తుంది. ఆడోళ్ళ మాన మర్యాదలు తీసి ఆత్మహత్యలకు పురికొల్పుతోంది. అయ్యో దూరాల్ని తగ్గించి, అయ్యో దూరాల్ని తగ్గించి చిటికెలో కబురంపే సాధనమురా సెల్లు ఫోను. విపరీతాలకు దారి తీసేటి మనసును అదుపులో పెట్టుకుంటేను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను, వాడే తీరు మాత్రం మారితేను మన బ్రతుకు హరిశ్చంద్ర కాటి.